సార్, ఏపీలో chandrababu గారు సీఎం అయితే ఎలా ఉంటుందండి?
కూల్, బాగుంటుందండి.
చంద్ర
నాకైతే ఆయన రావాలంది. చూద్దాం మరి నెక్స్ట్ ఏమవుతుందో, ఫ్యూచర్ చూడాలి.
chandrababu గారి పైన మీకు ఎందుకు నమ్మకము?
Actually I'm Pawan Kalyan fan. అంటే ఆయన హీరో కాదు, వ్యక్తిత్వంగా చాలా ఇష్టం. నేనైతే ఆయనకే ఓటేస్తా. ఇద్దరు కలిసారు కాబట్టి ఇద్దరు కలిపి ఓటేస్తా అంతే, nothing else.
Okay, and Nara Lokesh గారు మూడు వేల కిలోమీటర్లు yuvagalam సక్సెస్ చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
కూల్, బాగుంది. ఆయన హార్డ్ వర్క్ చేస్తున్నారు. నైన్టీన్కి ట్వంటీ టూకి చాలా చేంజ్ ఉంది. ఏదైనా గాడ్ నోస్ ఏమవుతుందో, బట్ వాళ్ళు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఈ టర్మ్స్ ప్రకారం చూసుకున్నా సరే, పర్సంటేజ్ ప్రకారంగా థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చి tdp కి ఉంది, టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వచ్చి janasena కు ఉంది, ఫార్టీ టూ అరౌండ్ అనుకున్న. ఫర్ ఎగ్జాంపుల్ రైట్ now ఉన్న సమ్ టైమ్స్ స్క్వేర్ వాళ్ళు పెట్టారు, దాన్ని చూసుకున్నా సరే అరౌండ్ ఒక ఫార్టీ టు ఫార్టీ త్రీ ఉంది. ఇవెందో వాళ్ళ మెజారిటీ తీసుకుని ఇద్దరు కాంబినేషన్లో న్యూట్రల్ న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళ ఓట్స్ స్ప్లిట్టింగ్ అనేది మెయిన్ థింగ్ అవుతుంది నా point of వ్యూకి.
Okay, the great women Nara Brahmani అంటారు, ఆమెకు ఒక పదవి ఇస్తే ఎలా ఉంటుందండి?
యాక్చువల్లీ నేను ఎప్పుడు ఆవిడ బిజినెస్ మ్యాన్ చూస్తాను ఉమెన్లా, నాకు అంత
అంటే బిజినెస్ లో సక్సెస్ అయ్యారు కదా, పొలిటికల్ కూడా మెయిల్ అంటున్నారు.
Yeah, but both are different అండి. అంటే బిజినెస్కి కూల్ అట్లా అంటే ఐటీకి వచ్చేటప్పటికి మెయిన్ వచ్చేటప్పటికి IT నాకు పాయింట్ ఆఫ్ వ్యూలో డీలింగ్స్ ఉంటాయి. లైక్ డీలింగ్ క్లయింట్ బేస్ ఎలా పెంచుకోవాలి, ఏంటి, ఎలా బిజినెస్, అలాంటప్పుడు బిజినెస్ వర్కౌట్ అవుతుంది తప్ప అదర్ దాన్ అంత ఉండదు కదా.
ఓకే, హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
ఐడియా లేదండి, సారీ,
ఓకే, అండ్ ycp పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
కామెంట్ చేయను. ఓన్లీ థింగ్ వచ్చేటప్పటికి కొన్నిటికి ఐఎమ్ నాకు నచ్చాయి, కొన్ని నచ్చలేదు.
ఓకే, అండ్ ఈసారి రోజాకు సీట్ ఇయ్యను అంటున్నారు, టికెట్ ఇయ్యను అంటున్నారు.
రాదు రాదు మోస్ట్లీ, ఎందుకంటే లైక్ లాస్ట్ టైంకే కొంచెం ఆవిడకి ఇష్యూ రేజ్ రేజ్ అయింది.
ఓకే,
బట్ ఇప్పుడు కొంచెం ఆవిడ నెగిటివ్ కూడా పెరుగుతుంది కాబట్టి మేబీ చెప్పలేం, మీకు నోట్ నో రాకపోవచ్చు. మరి అక్కడ ఏమైనా మారుస్తారేమో అనుకుంటున్నాం.
ycp లో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం tdp లోకి జంప్ అవుతున్నారంట, దాని పట్ల మీరేమంటారు?
నో కామెంట్స్ అండి, నాకు అదంతా ఆలోచించడం నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చూస్తున్నా. ఒకరిని ఇంకొకరిని నేను క్వశ్చన్ చేయను, న్యూట్రల్గా ఉంటా.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
సీఎం అంటే రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి chandrababu naidu is purely సంక్షేమాన్ని పాయింట్ కాకుండా డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ నాకు కనపడింది. ఈయన సంక్షేమం పెట్టారు, బట్ ఓవర్ డోస్ అయిపోయింది. నా point of view over dose అయిపోయింది. ఉండాలి, కొన్నిటికి ఉండాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి స్కూల్ కట్టించడము, అది నాకు చాలా నచ్చింది ఫర్ my side. But auto వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వీళ్ళందరికీ ఇవ్వడం అంటే వాళ్ళ ఉపాధిని ఆయనే వాళ్ళే కిల్ చేసుకున్నట్టు అనిపించింది. అండ్ అమ్మ ఒడి ప్యూర్ గవర్నమెంట్ వాళ్ళకి వెళ్తే బాగుండేది నేను అనుకున్నా. బట్ వాళ్ళు వచ్చేటప్పటికి అందరికి లైక్ ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి కూడా ఇస్తామంటే ఏ విధంగా వాళ్ళు కన్సిడర్ చేసుకుంటారు, అది కూడా ఒక పాయింట్ తీసుకోవాలిగా. అండ్ డ్వాక్రా పేమెంట్స్ నచ్చింది. బట్ నా పాయింట్, పర్సనల్ పాయింట్, వడ్డీ రుణమాఫీ చేసి రుణమాఫీ వాళ్ళు కట్టుకోవాలంటే బేసిక్ వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఎంత ఉంది ఎంత పోతుంది. వడ్డీ రు- మాఫీ చేస్తే కనుక వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది కదా అనుకున్నా, అంతే.
Thank you bro.